Hi friends, welcome to my channel. Friends, మనం లాస్ట్ క్లాస్లో సింధు నాగరికత గురించి తెలుసుకున్నాం కదండి. సింధు నాగరికత యొక్క పరిచయం, సరిహద్దులు, సమకాలీన నాగరికతలు, సింధు స్థావరాల యొక్క 16 ఉన్నాయి కదండి, వాటి గురించి తెలుసుకున్నాము. అలాగే హరప్ప సైట్ గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు మొహంజదారో అండి. మనకి సింధు నాగరికతలో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ సైట్స్లో వన్ ఆఫ్ the site ఏంటంటే మొహంజదారో అండి. దీన్ని 1922లో మనకి చెప్పాను కదా, గుర్తుంచుకోండి అని చెప్పాను కదా మన ప్రీవియస్ క్లాస్లో, బెనర్జీ, ఆర్డి బెనర్జీ కొనుక్కున్నారండి. ఇంకోటి అండి, ఇది ప్రీవియస్ బిట్ అండి, నేను మోడల్ పేపర్ చేస్తున్నప్పుడు నాకు కనిపించిన బిట్ అండి. లంకాషోర్ నగరాన్ని పోలి ఉండేటువంటి సింధు నగరం ఏంటంటే మొహంజదారో అండి. నెక్స్ట్ అంటే సింధు నదికి ఎడమవైపు ఉందండి. అంటే సింధు నదికి ఎడమవైపు మొహంజదారో ఉందంటే కుడివైపు కూడా ఏదో ఒకటి ఉంటుంది కదా, అదేంటంటే చాన్హుదారో. ఇది కూడా మనకి తర్వాత తెలుసుకుంటామండి. చాన్హుదారో కూడా మనకి సింధు నగర సైట్ అండి. ఇంకోటి ఏంటంటే ఇది సింధు నది ఒడ్డునే ఉందన్నమాట అండి. ఇది ఈ యొక్క చాన్హుదారో అనేటువంటిది సింధు నది ఒడ్డునే ఉంది. ఋగ్వేదంలో ఈ వైవస్వంతంగా ఉందండి. మొహంజదారో అనేటువంటిది వైవస్వంతము అని మెన్షన్ చేశారండి. అదే హరప్ప అని అయితే హరిపీయం అని మెన్షన్ చేశారండి ఋగ్వేదంలో. మనకు 10వ మండలంలో 10 మండలాలు ఉంటాయి, అందులో ఆరో మండలం హరిపీయం అని చెప్పేసి మెన్షన్ చేశారు హరప్ప అని. మనకి మొహంజదారో అనేది వైవస్వంతం అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. ఈ పట్టణం మనకి జనాభా ఎక్కువ ఉన్నారండి. మనకి మొహంజదారోలోనే జనాభా ఎక్కువ. మొత్తం సింధు నాగరికత యొక్క సైట్స్ చూసుకుంటే అన్నింటిలో కూడా మొహంజదారో జనాభా ఎక్కువ, ఏరియా తక్కువ. హరప్పతో పోలిస్తే దేంతో హరప్పతో పోల్చినప్పుడు మనకి జనాభా ఎక్కువ ఉంటుంది, ఏరియా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ పట్టణం మనకి పాకిస్తాన్ పంజాబ్ అండి. పాకిస్తాన్ పంజాబ్ లార్కానా జిల్లాలో ఉందన్నమాట. పంజాబ్ అనేటువంటిది ఇండియాలో ఒక పంజాబ్ ఉందండి. ఈస్ట్ పంజాబ్ ఇండియాలో ఉంది. వెస్ట్ పంజాబ్ అనేటువంటి మనకి 1947లో మనకి ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయినప్పుడు ఏంటంటే వెస్ట్ పంజాబ్ అనేటువంటి పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది అనమాట. నెక్స్ట్ హరప్పకి మొహంజదారో 483 కిలోమీటర్లు డిస్టెన్స్ ఉందని మనం ముందు చెప్పుకున్నాం కదండి. తర్వాత ఏంటంటే ఇక్కడ రెండు రాగి గొడ్డలు బయటపడ్డాయండి. కాకపోతే అవి ఎవరు సింధు ప్రజలు కాదండి, ఆర్యులు యూజ్ చేసినటువంటి రెండు రాగి గొడ్డలు బయటపడ్డాయి. ఏ గొడ్డలు కూడా మనకి ఇంపార్టెంట్ అంటే రాగి గొడ్డలు బయటపడ్డాయి. ఎవరు ఆర్యులు యూజ్ చేసింది మనకు బయటపడ్డాయి అనమాట. మన తర్వాత ఏంటంటే అండి, సింధు నాగరికత మనం తెలుసుకునేది ఆర్యుల గురించి తెలుసుకుంటాం కదండి. అంటే ఆర్యులే కదా సింధు ప్రజల మీద దాడి చేసి సింధు ప్రజలను నాశనం చేసి ఆర్యులు వచ్చారని చెప్పేసి మనకి చరిత్రకారులు చెప్తున్నారు కదండి. ఇంకోటి ఏంటంటే అందుకని చెప్పి ఆర్యుల యొక్క రెండు రాగి గొడ్డలు బయటపడ్డాయి మొహంజదారాలను గుర్తుంచుకోవాలండి. నెక్స్ట్ మహాధాన్యాగారం బయటపడిందండి. అంటే చాలా పెద్ద ధాన్యాగారం బయటపడింది, మనం బాగా గుర్తుంచుకోండి. మొహంజదారో మహాధాన్యాగారం ఇక్కడే బయటపడింది. కానీ హరప్పాలో అయితే 6 6 మొత్తం 12 ధాన్యాగారాలు బయటపడ్డాయి కాబట్టి దాన్ని ధాన్యాగారాల నగరం అని అంటారు. కానీ ఇక్కడ మహాధాన్యాగారం అనేది మొహంజదారోలో బయటపడింది. నెక్స్ట్ ఏంటంటే అండి, అసెంబ్లీ భవనం లేదా కాలేజీ భవనం లేదా స్తంభాల భవనం లాంటి ఒక భవనం కూడా బయటపడింది అంటే అండి ఇక్కడ. నెక్స్ట్ టెర్రాకోట ఎద్దుల బండి తయారు చేసింది. మనకి టెర్రాకోట ఎద్దుల బండి అంటే మనకి కాల్చిన మట్టితో తయారు చేసినటువంటి బొమ్మ అనమాట. అది మనకి టెర్రాకోట ఎద్దుల బండి అంటారు. అది కూడా మనకి ఇక్కడ కనిపించింది అనమాట.
నెక్స్ట్ మృత్యువుల దెబ్బ బయటపడింది. ఇంకోటి ఏంటంటే అండి, మొహంజదారో అంటే మృత్యువుల దెబ్బ అని కూడా అర్థమండి. కాబట్టి మొహంజదారో మృత్యువుల దెబ్బ గుర్తుంచుకొని మృత్యువుల దెబ్బ బయటపడిందండి ఇక్కడ. నెక్స్ట్ ఏంటంటే సింధు నది వరదల వల్ల 7 సార్లు వరదలకు ధ్వంసం అయ్యిందంటే అండి. 7 సార్లు నిర్మించారన్నమాట ఈ మొహంజదారో పట్టణం అనేటువంటిది. అందుకే 7 సార్లు వరదలు గురైంది, అంతమంది ప్రాణ నష్టం కలిగింది. కాబట్టి ఇక్కడ మృత్యువుల దెబ్బ అంటే ఒక మానవుల యొక్క అస్థి పంజరాలు గుట్టలు గుట్టలుగా బయటపడ్డాయి అనమాట. అందుకే దాన్ని మృత్యువుల దెబ్బ అని చెప్పేసి అన్నారండి ఈ పట్టణాన్ని. అంటే మనకి ఏ పట్టణాన్ని మనకి మృత్యువుల దెబ్బ అంటారంటే మొహంజదారో. అంటే 7 సార్లు వరదలు గురైంది, 7 సార్లు నిర్మించారంటే ఈ పట్టణాన్ని. నెక్స్ట్ అంటే ఈ 7 సార్లు వరదల కారణం ఏంటంటే పురంధరుడు అని అంటున్నారండి. పురంధరుడు అంటే ఇంద్రుడు అనమాట. అంటే ఇంద్రుడు ఎవరికి అంటే ఆర్యుల యొక్క దేవుడు అనమాట. కాబట్టి అప్పుడు ఆర్యుల దేవుడు అంటే సింధు ప్రజల శత్రువే కదండి. సో ఈ రకంగా కూడా మనకి చరిత్రకారులు చెబుతున్నారు అనమాట. పురంధరుడు లేదా ఇంద్రుడు, ఇంద్రుడు ఆర్యుల దేవుడు కాబట్టి సింధు ప్రజల శత్రువు అయ్యాడు ఇంద్రుడు. అతనే ఈ వరదలను కలిగించాడని చెప్పేసి చరిత్రకారులు చెప్తున్నారు. నెక్స్ట్ ఒక గుడ్డ బయటపడిందంటండి, నేత నేసిన గుడ్డ మొక్క బయటపడింది. కానీ ఏ కలర్ మనకి సరిగా ఆధారం దొరకలేదండి. ఒక గుడ్డ కూడా బయటపడిందంటండి. అంటే జనం ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళు బట్టలు కూడా ఎక్కువ యూజ్ చేశారు, అలా గుర్తుంచుకోండి. అందుకే ఇక్కడ నేత నేసిన గుడ్డ మొక్క కూడా మనకు కనిపించింది అనమాట. నెక్స్ట్ దేవాలయం లాంటి భవనం బయటపడింది. ఇది నేను బిట్ చేసినప్పుడు ప్రీవియస్ బిట్లో తెలిసిన నేను నోట్ చేసుకున్న పాయింట్ అండి ఇది. అయితే అది ఇది కూడా ఒకటే అవ్వుండొచ్చండి. దేవాలయం లాంటి భవనం బయటపడింది. కనుగొందారంటే సర్ మార్టిమర్ వీలర్ కనుగొన్నారంటండి. నెక్స్ట్ మనకి దేవాలయం లాంటి ఒక భవనం బయటపడింది అనమాట. కనుగొని సర్ మార్టిమర్ వీలర్ కనుగొన్నారు. నెక్స్ట్ ఏంటంటే అండి, మొహంజదారోని నిఖిలిస్తాన్ అంటే ఉద్యానవన నగరం అని కూడా అనేవారంటండి. నెక్స్ట్ మనకి పుర్రె, మంగోలాయిడ్ జాతి పుర్రె దొరికింది. మనకి ఏ పుర్రె దొరికిందో కూడా ఇంపార్టెంట్ అండి. మనకి మొహంజదారోలో మంగోలాయిడ్ పుర్రె దొరికిందని గుర్తుంచుకోండి. మహాస్థానవాటిక కూడా మనకి మొహంజదారోలో బయటపడింది. ఇదిగోండి మహాస్థానవాటిక అండి ఇది. ఇలా మనకి 4 వరుసల్లో ఉంటుంది అనమాట. ఇది చూడండి 2.4 మీటర్ల లోతండి. 11 మీటర్ల వెడల్పుతో మనకి ఇక్కడ కూడా అండర్ డ్రైనేజ్ వాటర్ అంటే మనకి ఈ వాటర్ అంతా బయటకు వచ్చేసేలాగా కూడా క్రియేట్ చేశారనమాట అండి. 7 మీటర్లు పొడవు ఉంటుందండి. మనకి ఇలాగా ఒక పెద్ద బావి ఉంటుందంటే అండి. దీనికి ఎదురుగాని ఇందులోంచి వాటర్ ఇలా వస్తాయి అనమాట. మొత్తానికి ఇలా కనెక్ట్ చేశారు. పోవడానికి వాటర్ ఇలా పోతుంది. మనకి ఈ బావికి రెండు వైపులా అంటే ఈ యొక్క మహాస్థాన వాటికి బయట అనమాట. ఇలా ముందర ఇలా మనకి రెండు బట్టలు మార్చిన గృహాలు కూడా ఉన్నాయన్నమాట. దీన్ని ఇక్కడ కనుగొన్నారండి మొహంజదారోలో. మనకి మహాస్థాన వాటిక ఇక్కడే బయటపడింది. అలాగే మహాధాన్యాగారం కూడా మొహంజదారోలో బయటపడింది, గుర్తుంచుకోండి ఇలాగా. నెక్స్ట్ నాట్యగత్తి నగ్న విగ్రహం కాంస్యంతో తయారు చేసింది బయటపడిందండి. మనకి హరప్పాలో అయితే అక్కడ కూడా దొరికింది, కానీ అదేంటంటే నల్ల శనపరాయితో చేసింది. ఇక్కడ కాంస్యంతో తయారు చేసింది బయటపడింది. ఇంకోటి పూజారి విగ్రహం కూడా బయటపడింది. అంటే మనకి మొహంజదారో జనాభా ఎక్కువ, వాళ్ళు ఎక్కువ పూజలు చేసేవారు కాబట్టి పూజారి విగ్రహం కూడా దొరికింది. ఎద్దు ముద్రికలు కూడా దొరికాయి.
చెరువుల్ని గవర్బన్స్ లేదా నల్స్ అని అంటారు. అవి కూడా ఇక్కడ బయటపడ్డాయి అనమాట అండి. నెక్స్ట్ మనకి హరప్పలో కూడా ఒక కోట బయటపడింది, అలాగే మొహంజదారోలో కూడా కోట బయటపడింది. దీని యొక్క వెడల్పు 600 మీటర్లు అండి, పొడవు 1600 మీటర్లు, ఎత్తు 40 మీటర్లు. ఎత్తైన వేదికల మీద నిర్మించారు. మనకి హరప్పలో కూడా అలాగే నిర్మించారండి. మనకి అక్కడ కోట కూడా మెజర్మెంట్స్ సేమ్ అండి. నెక్స్ట్ ప్రధాన ద్వారాలు పశ్చిమ వైపు ఉన్నాయన్నమాట. కోట అయితే మనకి ఈ కోటలు ఎందుకంటే దేనికోసం ఈ కోటలు ఎత్తైన వేదికల మీద నిర్మించుకున్నారంటే మనకి ఇక్కడ ఎక్కువగా విపత్తులు జరిగేవి కదండి, వరదలు గట్రా వచ్చేవి కదా, కాబట్టి ఎత్తైన వేదికల మీద నిర్మించడం వల్ల ఏంటంటే అవి సామాజిక కేంద్రాలుగా ఇలాంటి విపత్తుల సమయంలో షెల్టర్ కింద పనిచేసాయి అనమాట. విపత్తు జరిగినప్పుడు రక్షణ కోటలుగా యూజ్ చేశారన్నమాట వీటిని. ఇప్పుడైనా అంతే కదండి, మనకి పునరావాస గృహాలు అంటారు కదా, వరదలప్పుడు మనకి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ తీసుకువెళ్ళి ఒక ఎత్తైన ప్లేస్లో మనకి సేఫ్గా ఉంచుతుంది కానీ గవర్నమెంట్, అలాగే అనమాట. అప్పుడు కూడా ఈ టెక్నాలజీ ఉంది. అప్పుడు కూడా వరదలు వచ్చేవి, అప్పుడు వీళ్ళు ఈ కోటలను విపత్తు జరిగినప్పుడు రక్షణ కోటలు యూజ్ చేసుకున్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ గృహాలు చెక్క, రాయి, ఇటుకలు యూజ్ చేశారు. మనకి హరప్పలో కూడా చెక్కను ఉపయోగించారు, ఇటుకలను ఉపయోగించారు. వీళ్ళు చెక్క, రాయి, ఇటుకలను ఉపయోగించారనమాట. నెక్స్ట్ ప్రధాన ద్వారం ఉపవీధుల వైపు ఉన్నాయి. మనకి హరప్పలో కూడా అంతే కదండి, ప్రధాన ద్వారాలు ఉపవీధుల వైపు ఉన్నాయి, మరుగుదొడ్లు ప్రధాన ద్వారాల వైపు ఉన్నాయి. నెక్స్ట్ రెండు అంతస్తుల భవనాలు నిర్మించారంటండి. ఇక్కడ కూడా రెండు అంతస్తుల భవనాలు నిర్మించారన్నమాట. మనకి హరప్పాలో అయితే మినిమం 2 అంతస్తులు, ఇక్కడ 2 అంతస్తుల భవనాలు నిర్మించారన్నమాట. ఇంతతో మనకి హరప్పాలో ఉన్నట్టు మనకి మొహంజదారో ఉన్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్ మనకి కంప్లీట్ అయిందండి.